ఒక రాజ్యం ఉంది, అద్భుతంగా ఉంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పనిచేసే శ్రామికులకి కండలు తిరిగి ఉన్నారు, మంచి ఫుడ్ తింటున్నారు, రాజు అద్భుతంగా ఉన్నాడు, తన దగ్గర పనిచేసే వాళ్ళందరూ ఎంతో ఒబీడియంట్ గా ఉన్నారు. ఇంకా రామరాజ్యమే అనుకో. కానీ ఆ రాజ్యంలో ఒక క్యాచ్ ఉంది. ఎవరైనా రాజు 2 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఆ రాజుని తీసుకెళ్లి దూరంగా ఒక ద్వీపం ఉంటుంది, ఐలాండ్ లో వదిలేయాలి. క్రూర మృగాలు, ఒళ్ళు గగురు పుడిపించే పక్షులు, కీటకాలు ఇవన్నీ ఉన్నాయి. అలాంటి ద్వీపంలో వదిలేయాలి. అప్పుడే ఈ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అనేది వాళ్ళ నమ్మకం. ప్రతి రాజు బ్రహ్మాండంగా పాలిస్తాడు. ఆ రోజు వచ్చినప్పుడు చిన్న పిల్లల్లా ఏడుస్తాడు, బాధపడతాడు. కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది ఆ బాధతో చనిపోయారు. అది ఆ ఊరికున్న హిస్టరీ. కానీ ఒక రాజు మాత్రం ధైర్యంగా ఇట్లా చిన్నప్ చేసి ఆ రాజ్యంలో పనులు పర్యవేక్షిస్తూ, మీరు బాగున్నారా, మీ ఓకేనా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ధైర్యంగా అలా తిరుగుతున్నాడు. అందరూ షాక్ అయిపోతున్నారు. ఆఖరి రోజు కూడా రానే వచ్చింది. ఆయన బయట తీసుకొని వచ్చారు. రండి బయటకంటే వచ్చాడు. మొత్తం ఏమి ఈ రాజు ఇంత భయపడట్లేదు, ఏడవట్లేదు, ఏమి నా కాన్ఫిడెన్స్ అని చెప్పి మొత్తం ఆ రాజ్యంలో ప్రజలందరూ బయట వెయిటింగ్. ఆయన వచ్చాడు, చారియట్ రెడీగా ఉంది to guide him to the island. వచ్చి ఇంకా మెట్లు దిగి దానిలో ఎక్కుతున్నాడు. ఎక్కుతున్నా అక్కడ అసలు అర్థం కాక అక్కడ.